ఇవి యేసు కన్నీళ్లు. ఆయన ఏమంటున్నాడో తెలుసా? అందరూ కూడా ఆయన వైపుకు తిరిగి ఆ సిలువను మోసుకుంటూ ఆ కల్వరి కొండల మీద ఆ మార్గములో వెళతా ఉంటే అనేక మంది ఆయన వైపు చూసి ఏడుస్తున్నారు. అప్పుడు ఏమన్నాడో తెలుసా? అమ్మా, యెరూషలేము కుమార్తెలారా, మీరు నన్ను చూసి ఏడవద్దు. ఎందుకో చెప్పనా? నేను వచ్చాను, నేను పుట్టాను, నేను పెరిగాను, మీ మధ్యలో ఎలా జీవించానో, ఎలా ప్రవర్తించానో, ఎలా నడుచుకున్నానో, ఏ విధముగా ఉన్నానో, పరిశుద్ధముగా ఉన్నానో మీరు నన్ను చూశారు. నా ప్రవర్తనను చూశారు, నా క్రియలను చూశారు, నా విధానాన్ని చూశారు, నా మాట చూశారు, నా చూపును చూశారు, నేను చేసిన కార్యాలను చూశారు. ఇదిగో మీరు నా నిమిత్తం ఇంక ఏడవలసినటువంటి పని లేదు. ఈ భూమి మీద 33.5 సంవత్సరములు నేను జీవించి తిరిగి నా కాలయాత్రను ముగించుకొని నేను నా తండ్రి దగ్గరకు పోతున్నా.